ఇది మా పొట్టి గేదె మిత్రమా. ఇప్పటికైతే పొద్దుట లీటరు సాయంత్రం లీటరు జున్ను పాలే ఇస్తుంది. మరి మామూలు పాలు అయితే పెరుగుతాయి కదా, ఆ ప్రతి గేదెకు కూడా జున్ను పాలు తక్కువగా ఉంటాయి, మామూలు పాలు పెరుగుతాయి మిత్రమా. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో ఈ పొట్టి గేదె ఎన్ని పాలు ఇస్తుంది లైవ్ అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో పెట్టండి అమ్మా, లేకపోతే పాలు ఎన్ని ఇస్తుందో తీసి వీడియో పెట్టండి అమ్మా అనేసి అన్నారు కదా. ఇవాళ అయితే ఈయన మూడు రోజులే అవుతుంది. మరి మా పెద్ద గేదెలు అయితే రెండు రోజులే ఇరిగినాయి పాలు, దీని అయితే ఇవాళ మూడో రోజు అయినా కూడా ఇరుగుతున్నాయి. ఈ పాలు ఎన్ని ఇస్తుందో మీకు చూపిస్తాను మిత్రమా. జున్ను పాలు అయితే పొద్దుట లీటర్ సాయంత్రం లీటర్ ఇస్తుంది. ఎన్ని ఇస్తుందో ఇప్పుడు మీరు చూద్దరు. కానీ నేను కూడా వంగి పిండాల్సి వస్తుంది, కిందకుంది కదా పొదుగు. ఈ లేగ మాత్రం నన్ను పిండనీయట్లే, అంత హుషారుగా మొత్తం తాగేటట్టు చూస్తుంది. ఎంత మెత్తగా వస్తున్నాయంటే దీని పాలు పిండాలంటే ఒక మూడు నిమిషాలు చాలన్నట్టు ఉంది. నీ నువ్వు తాగవే. చాలా మంది బ్లాక్ కి పాలు వదిలి పెట్టండి అమ్మా అంటున్నారు. దాదాపుగా దీనికైతే రెండు రొమ్ములు వదిలేస్తున్నారండి. రెండే నేను పిండుతున్నాను, ఆ రెండులో కూడా అది నా చేతిలో అందుకొని తాగుతూనే ఉంది. మిగిలిన వాటికి కూడా నేను పాలు ఎప్పుడు వదులుతూనే ఉంటాను. చాలా రైతులు మరి పాలు వదలకుండా పిండితే లేగలు చచ్చిపోతాయి కదండి, వాళ్ళకేగా నష్టం. అందుకనే ప్రతి రైతు కూడా పాలు వదులుతారు లేగలకి. కాకపోతే ఆయా కారణాలను బట్టి వాటికి జబ్బు చేస్తుంది అంతే. సీజన్ని బట్టి ఆ వాతావరణాన్ని బట్టి జబ్బు చేస్తుంది. వీడియోలో చూపించినంత మాత్రాన పాలు వదిలిపెట్టకుండా ఉండరండి, పాలు వదిలిపెట్టే పాలు పిండుకుంటారు. ఇదిగోండి అయిపోయింది చూడండి, రెండే రొమ్ములు పిండాను, లీటర్ పాలు ఇచ్చింది. అది అసలు నన్ను తిరియట్లేదు, దానికి రెండు రొమ్ములు కూడా సరిపోవట్లేదు, ఫుల్గా తాగుదామని చూస్తుంది. నేనైతే రెండు పిండేసాను, రెండు దానికి వదిలేసాను. చూడండి మిత్రమా, ఇవే జున్ను పాలు. చూడండి కలర్ ఎలా ఉన్నాయో, లైట్ ఎల్లోలో ఉంటాయి ఇవి, ఇంకా ఇరుగుతూనే ఉన్నాయి. అదే మన మామూలు పాలు అయితే తెల్లగా ఉంటాయి, ఇవైతే కొంచెం ఎల్లోలో ఉంటాయి. ఇవే జున్ను పాలు మిత్రమా. ఇది మా పొట్టి గేదె మిత్రమా. ఇప్పటికైతే పొద్దుట లీటరు సాయంత్రం లీటరు జున్ను పాలే ఇస్తుంది. మరి మామూలు పాలు అయితే పెరుగుతాయి కదా, ఆ ప్రతి గేదెకు కూడా జున్ను పాలు తక్కువగా ఉంటాయి, మామూలు పాలు పెరుగుతాయి మిత్రమా. ఇప్పుడైతే ఇవి జున్ను పాలు కదా, అసలు ఇది పాలు ఎన్ని ఇస్తుంది అనేది ఇరవై ఒక్క రోజులోపు మామూలు పాలు ఎన్ని ఇస్తుందో తెలిసిపోద్ది. అయితే ఇవాళ తీసాను కదా, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత పాలు ఇరగడం ఆగిపోయాక మీకు వీడియో తీసి పెడతాను మిత్రమా ఎన్ని ఇస్తుందో. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజు లోపు కూడా ఎన్ని ఇస్తుందో చూద్దాం. దీన్ని అయితే అందరూ ఆసక్తిగా ఉన్నారు కాబట్టి ప్రతి అప్డేట్ నేను ఇస్తూ ఉంటాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.